peddapalli పట్టణంలోని భూమ్ నగర్ లో ఎలబోతారం రమేష్ కు చెందిన ఐరన్ షాపును ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ప్రారంభించారు. అగ్ని ప్రమాద బాధితునికి ఆర్థిక సహాయం అందించి ఐరన్ షాపును ఏర్పాటు చేయించిన అల్లం వినోద్ రెడ్డిని ఎమ్మెల్యే విజయరమణారావు అభినందించారు. పెద్దపల్లి పట్టణంలోని భూమ్ నగర్ లో ఎలబోతారం రమేష్ కు చెందిన ఐరన్ షాప్ ను ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ హోలీ రోజున ఎలబోతారం రమేష్ కు చెందిన ఐరన్ షాపు ప్రమాదవశాత్తు కాలిపోయిందని అన్నారు. అల్లం వినోద్ రెడ్డి బాధితునికి పదివేల రూపాయల ఆర్థిక సహాయం, ఇతర సామాగ్రి అందించి ఐరన్ షాప్ ను తిరిగి ఏర్పాటు చేయించారని తెలిపారు. ఆర్థిక సహాయం అందించిన అల్లం వినోద్ రెడ్డిని ఎమ్మెల్యే విజయరమణారావు అభినందించారు.
హోలీ పండుగ రోజున ఆకస్మికంగా ప్రమాదవశాత్తు మరి సోదరుడు రమేష్ ఇస్త్రీ షాప్ కాలిపోవడంతో పేద కుటుంబం, మరి కుల వృత్తి బట్టలు ఇస్త్రీ చేసుకునేటువంటి బతికేటువంటి కుటుంబం, మరి దాంతో కుటుంబం నిరాదరణకు గురైంది. మరి అది గుర్తించి సోదరుడు వినోద్ గారు మరి వాళ్ళకు పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి దాంతో వాళ్ళ మళ్ళీ కొత్త కరెంట్ ఇస్త్రీ పెట్ట, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి మెటీరియల్ ఏదైతే ఉందో అవన్నీ తీసుకొచ్చుకొని మళ్ళీ నూతనంగా ఈరోజు నా చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది.
ఐరన్ బల్ల.
తప్పకుండా ఆ కుటుంబానికి అన్ని విధాలుగా మంచి జరగాలని చెప్పి ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి అన్ని విధాలుగా సహకరించినటువంటి సోదరుడు వినోద్ గారికి కూడా మరి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాను.
ఈ కార్యక్రమంలో భూతగడ్డ సంపత్, బొడ్డుపల్లి శ్రీనివాస్, దొడ్డుపల్లి జగదీష్, డివిఎస్ మూర్తి, అమరేష్, దొంకెన రవి తదితరులు పాల్గొన్నారు.